ఖమ్మం జిల్లాలో రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో కిష్టారం ఓపెన్ కాస్ట్ లో యాభై తొమ్మిది మీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి, ఇరవై ఐదు వేల క్యూబిక్ మీటర్లు మట్టి వెలికితీత పనులకు ఆటంకం ఏర్పడింది. ఇక భారీ వర్షం వల్ల సింగరేణిలో ముప్పై ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి లక్ష అరవై ఐదు వేల క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు కార్యక్రమాలకు అంతరాయం ఏర్పడింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ఈ జిల్లాలో మాత్రం భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. శుక్రవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మాత్రం లోటు లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఉత్తర భారతదేశంతో భారీ వర్షాల కారణంగా అటు అతలాకుతలం అవుతున్నది. ఇటు బంగాళాఖాతంలో కూడా ఏర్పడిన మరో అల్పపీడనం తెలంగాణపై అయితే ప్రభావం చూపుతుంది. ఇప్పటికే ఇక ఖమ్మం జిల్లాలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నైన్టీ నైన్టీ టూ పాయింట్ మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక రాత్రి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో అటు ఏదైతే Singareni ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా భారీగా వర్షపు నీరు చేరడంతో అక్కడ బొగ్గు ఉత్పత్తికి కూడా తీవ్రంగా అంతరాయం అయితే ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే సత్తుపల్లిలో ఉన్నటువంటి జేవీఆర్ ఓపెన్ కాస్ట్ లో దాదాపుగా ఎనభై మూడు పాయింట్ మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఇటు కిష్టాపురం ఓపెన్ కాస్ట్ లో కూడా యాభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో దాదాపుగా బొగ్గు ఉత్పత్తికి అయితే ఆటంకం ఏర్పడింది. ఇప్పటికే ఐదు ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అటు అంతరాయం ఏర్పడగా ఇప్పటికే ఇరవై ఐదు వేల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులకు కూడా ఏర్పడే అదే ఆటంకం అయితే ఏర్పడింది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పుడు Singareni వ్యాప్తంగా దాదాపుగా ముప్పై ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి, అదేవిధంగా ఒక లక్ష అరవై ఐదు వేల క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు పనులకైతే ఏర్ప ఆటంకం ఏర్పడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడన ప్రభావంతో మరో ముప్పై ఆరు గంటల పాటు వాయువ్య బంగాళాఖాతంలో కూడా వాయుగుండం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ కూడా తెలిపిన నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాలో కూడా భారీగా వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మధిర నియోజకవర్గంలోని ఎర్రుపాలెం మండలం నరసింహపురం వద్ద అయితే వాగు ఉధృతంగా ప్రవహించడంతో అటు వాగు దాటే క్రమంలో బైకిస్ట్ కూడా అందులో కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పనిగండ్లపాడు, చొప్ప చొప్పగట్లపాలెం మధ్య కూడా వాగులైతే ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే అటు Singareni వ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు గనుల్లో పూర్తిగా ఏదైతే ఆ బొగ్గు వెలికి తీసే యంత్రాలు కూడా కూరుకుపోవడంతో అటు బొగ్గులో అంటే నీరు నిల్వ నీళ్లు నిల్వ నిల్వ ఉండటంతో మాత్రం వాటిని అంతటి కూడా బయటకు పంపించే ప్రయత్నం అయితే అధికారులు అయితే చేస్తున్నారు. తీవ్రంగా ఇప్పటికే బొగ్గు ఉత్పత్తికి అయితే ఆటంకం ఏర్పడిందని చెప్పేసి భారీగా నష్టం కూడా వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా షిఫ్టుల వారికి కూడా డ్యూటీ వేస్తున్నారు. ప్రస్తుతం ప్రస్తుతం మాత్రం ఓపెన్ కాస్ట్ లో ఉన్నటువంటి వర్షపు నీటిని అన్నింటిని కూడా భారీ పైప్ లైన్ల ద్వారా, భారీ మోటార్ల ద్వారా బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇటు ఓపెన్ కాస్ట్ గనుల్లో కావచ్చు, అదేవిధంగా ఆ లోతట్టు ప్రాంతాలు కూడా జలమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో ముప్పై ఆరు గంటల పాటు ఈ వర్షపాతం ఇలానే కొనసాగుతుందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్న నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. అమూల్య.
Right, thank you Upender.